నమస్తే అండి, మనం చూస్తున్నాం ఇక్కడ తమిళనాడు రాష్ట్ర స్టేట్ సింబల్ రాజగోపురం కలిగిన ఆలయం. మరి ఈ ఆలయం ఎక్కడ ఉందో మనం ఒకసారి చూసేద్దామా? ఈ ఆలయం తమిళనాడులోని మదురై సమీపంలోని శ్రీవిల్లిపుత్తూరు అని పిలుస్తారు. ఈ శ్రీవిల్లిపుత్తూరు రాజగోపురం తమిళనాడు స్టేట్ సింబల్కు వినియోగిస్తున్నారు, అది మనం చూడవచ్చు. ఈ శ్రీవిల్లిపుత్తూరులో శ్రీ గోదామాత అంటే సాక్షాత్తు భూదేవి జన్మించింది. ఆమె శ్రీకృష్ణుని పూజిస్తూ ఆయనలోనే ఐక్యమయ్యేందుకు ప్రార్థనలు పూజలు చేసింది. అనంతరం శ్రీవిల్లిపుత్తూరులో జన్మించినటువంటి ఈ గోదాదేవి, అనగా అక్కడ తమిళ వాళ్ళు ఆండాళ్ళు అంటారు, శ్రీరంగంలోని శ్రీరంగనాథునిలో ఐక్యమయ్యింది. శ్రీరంగనాథుని వివాహం చేసుకుంది. గొప్ప క్షేత్రం చూడండి.